Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు అయితే బాగున్నాయి. మరి కోడలు అయితే బాగున్నాయి, సారీ ఎద్దులు అయితే బాగున్నాయి. అలాగే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎవరు అనేవి? మల్లకల్వే. పోయిన వారం వచ్చినాయి కదా, వచ్చలేవా? ఇటునే ఉండే అవి కూడా. ఏం చెప్పినారన్నా?
అది రెండు దుక్కులు ఉందిలే, పుట్టుబడితోటే రెండు దుక్కులు.
అవనా? ఏం చెప్పినారు?
2.50.
2.50. పండ్లు అన్నీ అయినాయా?
నాలుగు నాలుగు పనులు ఉన్నాయి.
నాలుగు నాలుగు పండ్లు. రైతులా వ్యాపారస్తులానా?
రైతులే.
రైతులేనా? నంబర్ చెప్తారా అన్న? చెప్పండి.
79 81 06 74 92.
79 81 06 74 92.
ఏమని లేదు, ఒకటి కూడా పెట్టుకోండి చూసుకున్నాను. అది పుట్టుబడితో అటు వచ్చింది, ఒత్తి కూడా చూసుకోవచ్చు, అన్నీ లేదేం లేదు. పుట్టుబడితోటే వచ్చింది, దెబ్బలు కాదు అది.
మరి చూసిన ఫ్రెండ్స్, అయితే 2,50,000 అయితే చెప్తున్నారు. అలాగే నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉందంట. మరి ఊరు వచ్చేసి మల్దకల్ మండలం అని అయితే చెప్తున్నారు. అలాగే వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు.
చూసుకో పోయి. అది ఏం చూసుకో, అది నీకు తెలియదా?
రెండు పైన మరి.
ఆ పిల్లాడు చెప్తుంది, ఈతలు లేవు.
సరే సంతోషం, నీ బాధ ఏం లేదు. నువ్వు ఎట్లా చెప్తాను అనేది మాకు లోపల చెప్తాడు కానీ లోపల
అంతే అంతే అంతే. అడుగు పెద్ద మంచి ఎంత అడుగు ఎద్దులంటే చెప్పలేని యువతలు అడుగు చేతలు.
చెప్పలేనన్నా, ఏమన్నా?
ఈతలు లేదు పెద్ద మంచి.
ఎంత
నువ్వు అడుగు.
అన్నే కదా.
98 సంవత్సరాలు ఉన్నాయి. మరి మామూలు ఎవరో చెప్తే మనం ఈతలు లేదు కదా.
సరే, అమ్మనికనే సొమ్ము లేకుంటే మనం కూడా అవ్వలే పని. నువ్వు ఏమి 50 తక్కువ లేవు ఇతను.
మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే బేరం చేస్తున్నారు. మరి వాళ్ళైతే రెండు లోపల అయితే చెప్పని అయితే అడుగుతున్నారు. అంటే 2 లక్షల లోపల చెప్పమని అయితే అడుగుతున్నారు. చూద్దాం మరి వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది.
వద్దు, ఎట్లా అవుతుంది? లోపల చెప్తారా? లోపల చెప్తే అవుతుంది. లోపల చెప్తే అవుతుంది. లోపల చెప్తే అవుతుంది. పైన నేను నా 50 వద్దు, మీ యువతలు వద్దు, ఆ యువతలు ఆ మాట నేను ఒకటే మాట చెప్తాను. రేటు కూడా అమ్మద్దులు కాబట్టి వేరే వాళ్ళకైతే వేరే చెప్తాను. మళ్ళా నీకు ఏమి తప్పులు లేవు.
మరి చూస్తున్నారు కదా, ఇవైతే 2,50,000 చెప్పారు కదా. అయితే వాళ్ళైతే 2,50,000, 2 లక్షల లోపలైతే చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో అతనైతే మరి రెండు పైన ఒక మాట అడిగండి అని అయితే అనేసాడు. సో వాళ్ళకైతే మరి బేరం కుదరలేదు, మరి వాళ్ళైతే వెళ్ళిపోయినారు.
ఏమి అవసరం పోయి చూడే.
సైజ్ ఎంత ఉంటాయన్నా?
సైజు 60 సైజు ఉంది.
60 సైజు ఉంటుందా? సో చూస్తున్నారా, మరి వీటి సైజు వచ్చేసి 60 అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో మీ నుంచి ఒక లైక్, ఒక షేరు అండ్ కొత్తగా సబ్స్క్రైబర్లు అయితే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ సంత అయితే మరి ఎర్లీ మార్నింగ్ 5 to afternoon 1 దాకా జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. మరి వీళ్ళైతే డైరెక్ట్ కాడుమంతో అయితే సంతలో అయితే నిలబెట్టారు. అలాగే వాటి వివరాలు అయితే అడిగి కనుక్కుందాం.
ఎన్ని మాట్లాడా అన్న వేసిన.
ఎంత చెప్పినారన్న? 2.50. 2.50. పండ్లు అన్నీ వేసినాయా? యా ఊరివి? ఉప్పల్. చెప్పులు సార్. ఉప్పల్వే? నంబర్ చెప్తారా రెడీ? ఫోన్ లేదా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే అన్ని పళ్ళు అయితే వేసినాయంట. మరి ఎంత అంటే రెడీ? రెండు 2,50,000. మరి చూస్తున్నారు కదా, వీటి ప్రైస్ వచ్చేసి 2,50,000 చెప్తున్నారు. అలాగే ఏదైతే ఉప్పల్ గ్రామానికి అయితే చెందినాయి. సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. నంబర్ అయితే అడిగినా నంబర్ లేదని అయితే చెప్పినారు. సో కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు సంతలో. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు, మరి చూద్దాం.
10,000 పో. మరి సార్, మరి మంచి బయట మాకు నీకు డబ్బులు ఇప్పినా నేను. ఏమి?
మరి ఏమో రేపు వారము కుడుర్లు ఇస్తా అంటే నన్ను ఉండనని చెప్పిన.
చూసి మంచిగా అంటాము, ఏంటంటే నీ ఇష్టం, నీకు ధర్మం ఉంటే ఉండు. లేదంటే ఇచ్చి పంపి. ఆరు మంది కలిసి పంపిస్తాము, నమ్మవా? ఆరు మంది కానీ నమ్మవా? తక్కువ ఉండవు దానికని నీకు. తక్కువ ఉండవు దానికని నీకు వద్దు.
తక్కువ ఉంటాయి.
70,000 అక్కడ ఫోన్ పే కొడతానండి.
యా తక్కువ లేవు. నా పరిస్థితి బాగలేనప్పుడు నన్ను ఏంటి అమ్మేనే అంటే నేను ఎద్దులు అమ్ముకునలేను, ఇంకా సంతలో ఉండలేనా?
తీసుకుంటారా? 1,18,000.
70,000 కడిమెట్ట మంచి.
నువ్వేం చెప్పు.
కొద్దిగా అయినా చేస్తాను కదా. మంచి.
ఇప్పుడు అర్ధ గంట లోపల డబ్బులు ఇస్తేనే కదా.
సరే.
నేను ఇప్పుడే నష్టానికి అమ్ముకుంటున్నా, మళ్ళీ నువ్వు 1000, 500, 300 ఇస్తా, ఆడిస్తా అంటే నాకు అవన్నీ కుదరవు. ఎవడన్నా ఎద్దులు నా ఊరికి వస్తే కూడా నాకు మర్యాద పోతుంది. ఇన్నాళ్ళు చూసినావు కదా, ఏడన్నా చూసినావా?
మరి చూసిన ఫ్రెండ్స్, అవైతే మరి 1,18,000కి అయితే తీసుకోవడం జరిగిందండి.
మరి బేరం మొత్తం అయితే అయిపోయింది. వాళ్ళైతే మాట్లాడుకున్న దానిలో అయితే సగం పైసలు అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే స్టార్ట్ అయింది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇది ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఇక్కడ, సారీ, ఎద్దులు అయితే బేరం చేస్తున్నారు. సో చూద్దాం, వాళ్ళు ఎంత అడుగుతున్నారు అనేది అయితే మనము అడుగుదాం. ఎంత కడుగుతారు తాత?
1,12,000.
1,12,000 కడుగుతారే. అతను ఎంత చెప్పే? 20 మీద ఉన్నాడు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,12,000కి అయితే అడిగినారంట. మరి అతనైతే 1,20,000 పైన ఉన్నాడని అయితే చెప్పినాడు. సో చూస్తున్నారు కదా, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే సంత ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా సంతలోకి అయితే ఎద్దులు అయితే రావడం జరుగుతుంది. అలాగే వర్షం అయితే బాగానే పడుతుంది. సో వర్షం పడడంతో అయితే కొంచెం లేట్గా అయితే సంతలోకి వస్తున్నాయి కోడలు మరియు ఎద్దులు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పాల పళ్ళ కోడలు అయితే ఉన్నాయి.
సోమల గూడూరు. సోమల గూడూరు. రైతు మనమే. ఇంత గిడం కొట్టినావా? మరి నాలుగు చూడు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,25 అయితే చెప్పినాడు. అలాగే నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంట.
సో మరి ఇంతకుముందు వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో అందరూ సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ సింగిల్ కోడని అయితే బేరం చేస్తున్నారు. సో మరి అది ఏం రేట్ చెప్పినారు అనేది అయితే కనుక్కుందాం. సో కోడ అయితే బాగుంది. ఎంత చెప్పినారన్న?
1.20 చెప్పిన.
1.20. అన్ని పనులు అయినాయంటారా? అన్ని పనులు వేసినాయంటారా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఒక్క ఎద్దు ధర వచ్చేసి 1,25,000 అయితే చెప్తున్నాడంట. యా ఊరిది అనేది? బాలగూడెం. ఏం చెప్పినావన్నా? 1.20. అన్ని పనులు అయినాయా? ఆరు పనులు ఉన్నాయి. పని బాగా బాగోతుందా? ఎక్కడైనా కట్టుకో. ఎంత సైజు, ఎంత ఉంటుంది సైజు? 60 దాటింది.
చెప్పు, ఏడవు? సంతలు వచ్చినాయి, నువ్వు ఏడవు?
అదే చూస్తుంటే పందెంకి పోయినట్టు లేదు, కనపడుతుంది అప్పుడే. సో నంబర్ అయితే అడిగినా వాళ్ళైతే నంబర్ అయితే ఇవ్వలేదు. మరి ఇదైతే బోయలగూడెంకి అయితే సంబంధించినది. సరే, మళ్ళీ అయితే అడుగుదాం. నంబర్ ఏమైనా చెప్తావా? నంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
95.
95.
53.
53.
17.
17.
07.
07. ఏం పేరన్నా? 42.
నరసన్న.
ఆ?
నరసన్న.
నరసన్న. బోయలగూడెం అంటే కదా?
ఏం గిట్లా ఉంది చూడప్పా, అంత మెత్తగా ఏమే నీవే.
సో మరి అతనైతే నంబర్ అయితే చెప్పినాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి బోయలగూడెంకి అయితే సంబంధించినది. సో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.